పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నా వాక్యమును గైకొని ఎరుగనను లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, అది ఎవడను వేయనేరడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంవత్సరం కొరకు దేవుడు మనకు ఒక మంచి వాగ్దానాన్ని ఇచ్చారు. అదేమనగా, ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచాను, దానిని ఎవడను వేయనేరడు. ఈ సంవత్సరం తలుపులు తెరిచిన సంవత్సరం. తెరవబడిన తలుపుల గుండా దేవుడు తెరిచిన తలుపుల ద్వారా మనకి ఏదైతే అవసరమై ఉన్నదో, మన జీవితానికి ఏదైతే అక్కరగా ఉన్నదో సమస్తమును పొందుకోవడానికి దేవుడు ఈ సంవత్సరాన్ని మనకు అనుగ్రహించారు. ప్రియులారా, ఆయన నీ కొరకు హల్లెలూయా. నా ఎదుట నీవు తెరచిన తలుపులో వేయలేరుగా